నమః. మంగళగౌరి వ్రత కథ. ఏ వ్రతం ప్రారంభించినా వ్రతం సంపూర్ణ ఫలం దక్కాలంటే వ్రతకథ చదివి విన్నా సంపూర్ణ ఫలం దక్కుతుంది. మంగళగౌరి వ్రతకథ ప్రారంభం. పూర్వం ధర్మపాలుడను ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడు. అతనికి పెళ్ళైనా సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దానధర్మాలు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగంగా బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకురాగా సాధువు ఆ ఇంట భిక్ష స్వీకరించక వెళ్ళిపోసాగెను. కారణమేమని చెప్పమనగా ఇంట భిక్ష స్వీకరించరాదని తెలిపి పార్వతీ పరమేశ్వరులను గురించి తపస్సు ఆచరించమని ఉపాయం చెప్పి వెళ్ళెను. పిదప ఆ దంపతులు చేసిన తపస్సుకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగునని వరమిచ్చి ఆలయం వద్ద గల ఒక మామిడి చెట్టు యొక్క ఫలమును నీకు నొసగుము అని చెప్పి వెళ్ళిపోయెను. ధర్మపాలుడు వృక్షం వద్దకు వెళ్ళి అత్యాశ వలన ఒక ఫలం కాక మిక్కిలి ఫలములు త్రుంచి మూట కట్టుకుని వచ్చెను. మూట విప్పి చూడగా ఒక్క ఫలం కనిపించగా అదియే ప్రాప్తి అని భార్య భుజించి అనతికాలమునందే ఒక పుత్రునికి జన్మనిచ్చి అతనికి వారదత్తుడు అని నామకరణం చేసి పెంచి పెద్ద చేసింది. ఒక రోజున తన తల్లి దుఃఖించుచుండగా కారణమేమని వారదత్తుడు దాని అమ్మా అని వారదత్తుడు అడిగెను. దానికి ఆ తల్లి అతని అల్పాయుష్షు గల ఒక విషయమును చెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్ళెదరని శోకించసాగెను. అది విన్న తల్లి నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వచ్చెదను అని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్ఠ నగరమునకు చేరుకొని ఒక పూదోటలో బస చేసిరి. నందు సుశీల అనే రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆటలాడుచున్నది. ఆట మధ్యలో తగువు వచ్చి ఒకరు విధవ అని దుర్భాషలాడారు. అందుకు ఆ సుశీల తన ఇంట తల్లి మంగళకరమైన గౌరీ దేవి వ్రతం చేసి తనకు వాయనం ఇచ్చి ఇచ్చిననగా ఆ వ్రతం మహిమ వలన తమ ఇంట వైధవ్యం ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లునిచ్చి వివాహం చేసి బతికించగలనని భావించి సుశీల తండ్రితో మాట్లాడి వారదత్తునికి ఇచ్చి వివాహం చేసెను. జరిగిన రోజు సుశీల మంగళగౌరీ దేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నంలో గౌరీదేవి ప్రత్యక్షమై నీ భర్తకు నేడు సర్పగండం ఉందని, ఆ పాము పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటకట్టి కట్టమని ఆనతి ఇచ్చి సుశీల ఉలిక్కిపడి మెలకువ తన భర్త ఎదుట ఒక సర్పం కనిపించింది. సుశీల ధైర్యం వీడక నిదురించుచున్న తన భర్త తొడ మీద కెక్కి అటక మీదున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రంతో మూటకట్టి నిద్రించెను. తెల్లవారే వారుదత్తుని మేనమామ అతనిని మేలుకొలిపి కాశీకి తీసుకుపోయెను. లేచి చూడగా తన భర్త కనపడలేదన్న విషయం తన తల్లిదండ్రులకు చెప్పసాగెను. సర్పము ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారం కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నారు. సుశీల తిరస్కరించి తన భర్త కోసం వేచిచుండగా వేచియుంచి mangala gowri pooja చేస్తూ బాటసారులకు అన్నదానం చేస్తూ తాంబూల బహుమతులు ఇస్తూ. మరునాటి సంవత్సరం కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి వారుదత్తుడు తిరిగి వచ్చు సుశీల ఎదుట నగరమున బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమునందు మంగళగౌరీ దేవి యమభటులతో యుద్ధం చేసి ఓడించినట్టుగా గాంచెను. ఈ స్వప్నం తన మేనమామకు తెలపగా గౌరీ మహిమచే అపమృత్యు దోషము పోయిందని గ్రహించిరి. మరునాటి దినం అక్కడ సత్రమునందు జరుగుచున్న అన్నదానంలో వారుదత్తుని చూసి సుశీల గుర్తుపట్టి తన భర్త అని తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారుదత్తుడు ఇచ్చిన అంగుళీకాన్ని చూపించెను. వారు వారుదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలను అప్పగింతలు తెలిపి వారుదత్తునితో పంపెను. ఇంట్లో శ్రావణ మంగళవారం వ్రతం ఆచరించి అత్తవారింట్లో అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులని గాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దివ్య దృష్టి వచ్చి ఇదంతా మంగళగౌరీ దేవి మహిమ వలన జరిగిందని గ్రహించి సుశీల వారుదత్తులు ప్రతి సంవత్సరం శ్రావణ మంగళగౌరి వ్రతం ఆచరిస్తూ సుఖంగా ఉండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారు ప్రాణాలు నిలిచినని గ్రహించి వారు బంధుమిత్రులతో మంగళ గౌరి వ్రతం చేయుచు ఆనందంగా ఉండిరి. శ్రీ మంగళ గౌరీ దేవ్యే నమః. అండ్ లైక్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ధన్యవాదాలు.